Welcome to S R news. పెద్దింట్లమ్మ వారికి బోనాలు సమర్పించిన ముంగర ఉమాదేవి. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కొల్లేటికోటలో సోమవారం జరిగిన బోనాల కార్యక్రమం అమ్మవారికి వందలాది మంది మహిళలతో కలిసి వచ్చి కుటుంబ సమేతంగా బోనాలు సమర్పించిన కొల్లేరు సంక్షేమ సమితి చైర్పర్సన్ ముంగర ఉమాదేవి. అమ్మలకే అమ్మగా కొల్లేరు లంక గ్రామంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రకృతి వైపరీత్యాలు లేకుండా అతివృష్టి అనావృష్టి కలగకుండా ప్రజలందరినీ చల్లగా చూడాలని పైడి చింతపాడు గ్రామానికి చెందిన టీడీపీ దెందులూరు నియోజకవర్గ మహిళా నాయకురాలు కొల్లేటివారి భలేవారి ఆడపడుచు ప్రజా సంక్షేమ సమితి చైర్పర్సన్ ముంగర ఉమాదేవి అన్నారు. సోమవారం ఉదయం కొల్లేటికోటలోని శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారికి భారీ ఎత్తున భక్తులు ఆడపడుచులతో వందలాది మంది శిరస్సుపై బోనాలు ఎత్తుకుని మంగళ వాయిద్యాలతో బ్యాండ్ సన్నాయిలతో ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మలకే అమ్మ ఆయన శ్రీ పెద్దింట్లమ్మ ఉత్సవాలు సందర్భంగా సోమవారం అమ్మవారిని ప్రజా సంక్షేమ సమితి చైర్పర్సన్ ముంగర ఉమాదేవి తన తండ్రి బలే మహారాజు ముంగర ఉమాదేవి కుటుంబ సమేతంగా కుటుంబ సభ్యులు పిల్లలతో కలిసి పెద్దింట్లమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి గర్భగుడిలో బోనాలను సమర్పించారు. కొల్లేరు గ్రామాల ప్రజలందరూ చల్లగా ఉండాలని పెద్దింట్లమ్మను మొక్కుకొని మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారిని దర్శించుకుని అందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని టీడీపీ మహిళా నాయకురాలు ప్రజా సంక్షేమ సమితి చైర్పర్సన్ ముంగర ఉమాదేవి కోరుకున్నారు. అనంతరం పెద్దింట్లమ్మను దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ప్రసాదం, పులిహోర నైవేద్యాన్ని అందజేశారు.
తల్లి కాపాడుకుంటూ వస్తుంది. వరదలవని ఎలాంటిదైనా సరే ఆ తల్లి కాపాడుకుంటూ ప్రజలందరినీ రక్షించుకుంటూ వస్తుంది. ఆ కొల్లేటి పెద్దింట్లమ్మ కోరికలు తీర్చే కొంగు బంగారం, మా ఇలవేల్పు, మా కుల దైవం. ఆ కొల్లేటి పెద్దింట్లమ్మకి ఈ రోజు అనగా పాల్గొన శుద్ధ పాడ్యమి రోజున గోకర్ణేశ్వర జలదుర్గ అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవంగా మేము అనాథకాలంగా జరుపుకుంటూ వస్తున్నాము. ఆ రోజు రానే వచ్చింది. మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. కొల్లేరు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదే విధంగా పెద్దింట్లమ్మ తల్లికి బోనాలు ఎత్తుకుని నలభై తొమ్మిది గ్రామాల నుండి, అనేక గ్రామాల నుండి ఏలూరు జిల్లా, దెందులూరు నియోజకవర్గం, అలాగే కైకలూరు నియోజకవర్గం, కైకలూరు జిల్లా, అలాగే భీమవరం నుండి, విజయవాడ నుండి, ఏపీలో మారుమూల ప్రాంతం నుండి కూడా ఆ తల్లికి భక్తులు ఉన్నారు. ప్రతి గ్రామం నుండి కూడా ఆ తల్లికి బోనాలు సమర్పించుకుని మా యొక్క కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లికి మేము సంతోషంగా ఈ రోజు సంబరాలు జరుపుకోవడం జరిగింది. నా పేరు ఉమాదేవి ముంగర, పైడి చింతపాడు, దెందులూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా. నేను తెలుగుదేశం నాయకురాలిని, కొల్లేరు ప్రజా సంక్షేమ సమితి చైర్పర్సన్ని. ఈ రోజు నా సమక్షంలో జరగటం నాకెంతో సంతోషంగా ఉంది. అలాగే నా కొల్లేరు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ తల్లిని, జగజ్జనని నేను కోరుకుని మొక్కుకున్న విధంగా ఈ రోజు మొక్కుబడులు సంతోషంగా జరగటం జరిగింది.